ఉదయకాలపు ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా. గడిచిన రోజంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. చేసే ప్రయాణాలలో, పనులలో మీరే తోడుగా ఉండండి. ఎంతోమంది బిడ్డలు ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఉన్నారు ఉద్యోగాల కోసం, వారికి ఉద్యోగాలు దయచేయండి నాయనా. హాస్పిటల్లో చాలామంది వైద్యం పొందుతూ ఉన్నారు నాయన, వారందరూ కూడా మంచి వైద్యం అందించేలాగా సహాయం చేయండి నాయనా. రైతులు చేసే వ్యవసాయాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా, వారందరూ కూడా మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేయండి తండ్రి. జుంటు తేనె దారుల కన్నా మధురమైన మీ నామమునకు వేలాది స్తోత్రములు చెల్లించుతున్నాం తండ్రి. కృపగల దేవా, ఇంతవరకు మా జీవితంలో అనుగ్రహించిన వృద్ధిని బట్టి, అభివృద్ధిని బట్టి, క్షేమాభివృద్ధిని బట్టి కృతజ్ఞతలు తెలుపుతున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రత్యేకంగా మేము మీకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆత్మీయంగా మమ్మల్ని బలపరచండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా వారి వారి అవసరాలు మీరు తీర్చండి నాయన. వారికి ఏ అవసరాలు ఉన్నాయో వాటన్ని కూడా మీరు తీసివేయండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులు. కీర్తనలు 11వ అధ్యాయం 4వ వచనంలో మీరు మాకు ఇచ్చిన దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు అనే వాగ్దాన్ని మాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఇంత మంచి వాక్యాన్ని మాకు అందించినందుకు మీకు వేల వేల స్తుతులు తండ్రి. చాలామంది ఈ ఉదయకాలంలో వారి వారి పనుల నిమిత్తం ప్రయాణం చేసి ఉన్నారు నాయన. వారందరినీ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి. చేసే ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. వారికి కావాల్సిన అన్ని విధాల సహాయం చేయండి ప్రభా. ప్రయాణాలలో ఎటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్, మరణ వార్తలు వినకుండా వారందరూ కూడా సహాయం చేయండి. మీరే తోడుగా ఉండండి, మీరే కాపలాగా ఉండండి ప్రభా. వారు సక్రమంగా గమ్యాన్ని చేరేలాగా సహాయం చేయండి నాయన. చాలామంది బిడ్డలు అనారోగ్యాలు పాలవుతూ ఇబ్బంది పడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. వారందరూ కూడా మీరే ముట్టండి, మీరే స్వస్థపరచండి ప్రభు. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. జీవము గల దేవ, కృపామయుడా, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో మీ నామమును బట్టి మేమందరం కూడా నడుచుకునేలాగా మాకు సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది అనాథ బిడ్డలు ఏ వసతి లేక ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా మీరు ముట్టండి, వారికి వసతి దయచేయండి తండ్రి.
చాలామంది బిడ్డలు అనేక రకాల వృత్తులు చేసుకొని జీవిస్తున్నారు నాయన. వారందరూ కూడా మంచి చేదోడు వాదోడుగా ఉండండి తండ్రి. వారికి మీరే సహాయం చేయండి నాయన. చేసే చేతి పని వృత్తుల్లో మీరే సహాయకుడిగా ఉండండి ప్రభా. వారి కుటుంబాన్ని పోషించుకొని వారు జీవించేలాగా చేయండి తండ్రి. చాలామంది సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా సొంత గృహాన్ని దయచేయండి నాయన. మన దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరిపాలన విధానంలో వారికి మెలకువలు నేర్పండి నాయన. మంచిగా వారికి సహాయం చేయండి ప్రభా. మంచి పరిపాలన అందించి మంచి అభివృద్ధి పొందేలాగా దేశం, రాష్ట్రం, జిల్లా, మండలం అన్నీ కూడా మంచి అభివృద్ధి పొందేలాగా సహాయం చేయండి తండ్రి. వారందరూ కూడా మీరే తోడుగా ఉండండి నాయన. అధికారులకు, అలాగే అన్ని రకాల విధులలో ఉన్నటువంటి అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, హెల్త్ డిపార్ట్మెంట్ వారిని, అలాగే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, అన్ని రకాల విధులలో ఉన్న వారిని వారి వారి ఉద్యోగాలను నిశ్చయితగా చేసుకొని ప్రజలకు సేవ చేసే విధంగా చేయండి నాయన. ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రజలకు మంచి సేవ చేసుకునేలాగా, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజలు ఇబ్బంది పడకుండా చూడండి ప్రభు. అధికారులకు, నాయకులకు మంచి సలహాలు, సూచనలు ఉండి వారి పరిపాలన విధానంలో మంచిగా చేసేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము చేసే పనులలో, ప్రయత్నాలలో మాకు తోడుగా ఉండండి ప్రభా. మా బంధుమిత్రులను, మా కుటుంబీకులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారందరినీ కూడా కాచి కాపాడండి ప్రభా. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్, ఆమేన్.